Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం శ్రీకాకుళం IIIT క్యాంపస్-2లో ఉన్నామండి. ఈ క్యాంపస్కి సంబంధించిన ముఖ్య సమాచారం అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకాకుళం మెయిన్ క్యాంపస్లో కొంతమందికి ఫెసిలిటీస్ ఇవ్వలేక ఇక్కడ రెంట్కి తీసుకున్నారు. 2025కు ముందు PUC first year, second ఇయర్కి సంబంధించిన బాయ్స్ మాత్రమే ఇక్కడ ఉండేవారు. ఈ సంవత్సరం నుంచి మాత్రం PUC second year చదువుతున్న బాయ్స్, గర్ల్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటున్నారు. ఇది 3 ఫ్లోర్స్ ఉండే సి ఆకారంలో ఉండే పెద్ద బిల్డింగు. ఇక్కడే అన్ని లైబ్రరీ కానీ, హాస్టల్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ అన్నీ ఇందులోనే ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ల్యాబ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తము క్లాస్ రూమ్స్, ఇంకా సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు కలిపి హాస్టల్ రూమ్స్ అమ్మాయిలకి. ఈ బిల్డింగ్కి ఆపోజిట్లో ఉన్న ఇంకొక చిన్న బిల్డింగ్ని అబ్బాయిల హాస్టల్ కోసం తీసుకున్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ యోగా క్లాసులు, హెల్త్ సెంటరు, నెక్స్ట్ ల్యాబ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. సెలవులకి ఇంటికి వెళ్ళాలంటే వార్డెన్కి, కేర్ టేకర్స్కి ముందుగానే మనం ఇంటిమేషన్ ఇవ్వాలి. తర్వాత అవుట్ పాస్ ఇస్తారనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటే ఈ ఒక్కడన్ని క్లాస్ రూమ్స్ చూడండి, చాలా విశాలంగా ఉంటాయి. ఇంకా second floor, third floor hostel rooms. ఇక్కడ గ్రీన్ మ్యాట్తో కవర్ చేసి ఉన్నది కదా, ఇదంతా అబ్బాయిల హాస్టల్ రూమ్ అండి. బాయ్స్ హాస్టల్ సరిపోకపోవడం వల్ల ఇక్కడ కొన్ని రూములు వాళ్ళకి అలర్ట్ చేశారు. వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండదండి, అడ్డుగా గోడ ఉంటుంది. ఇంకా 10 కేజీలు బట్టలు వాష్ చేసుకోవడానికి 30 రూపాయలు పే చేస్తే ఈ వాషింగ్ మిషన్లో వాష్ చేసుకోవచ్చు. హాస్టల్ రూమ్స్ మాత్రం చాలా కంజెస్టెడ్ అండి, చాలామంది ఉండవలసి వస్తుంది ఒక రూమ్లో. ఈ బ్యాచ్ దురదృష్టం ఏంటంటే శ్రీకాకుళం క్యాంపస్లో ఈ బ్యాచ్ వాళ్ళకి ఇప్పటి వరకు ల్యాప్టాప్లు ఇవ్వలేదు. అందువల్ల సెల్ ఫోన్లు అయితే అలౌ చేస్తున్నారు. ఇంకా క్యాంటీన్ విషయానికి వస్తే మెయిన్ క్యాంపస్తో పోల్చుకుంటే ఇక్కడ మోర్ దెన్ బెటర్ అండి, చాలా బాగుంటుందంట. మెయిన్ క్యాంపస్ కొండ మీద ఉండడం వల్ల అక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. ఆ ప్రాబ్లం అయితే ఇక్కడ లేదు. కాకపోతే ఇక్కడ చాలా వేడిగా ఉంటుందండి. మెయిన్ క్యాంపస్ కొండపైన ఉంది కాబట్టి అక్కడంతా చల్లగా ఉంటుందంట. ఎంత పెద్ద క్యాంపస్ అయినా కొన్ని కొన్ని సమస్యలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఈ 6 సంవత్సరాల కోర్సుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనే మెంటల్గా ప్రిపేర్ అయిన తర్వాత జాయిన్ అవ్వాలి. దీనివల్ల మిడిల్ ఏజ్లో ఉన్న మన తల్లిదండ్రులకు కూడా ఫైనాన్షియల్ బర్డెన్ను తగ్గించిన వాళ్ళం అవుతాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికి అవసరం అవుతుందని మీరు అనుకుంటున్నారో వారికి షేర్ చేయండి. Thank you.